నమస్తే అందరికీ. ఇప్పుడు నేను చెప్పబోయే విషయం ఏంటంటే, Short's తో ఉపయోగం ఏమైనా ఉందా అంటే, యూట్యూబ్లో చాలామంది Shorts ఎక్కువగా చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. మరి ఈ Short's తో ఏమైనా ఉపయోగం ఉన్నదా అనేది ఇప్పుడు నేను మీకు చెప్తా, వినండి. వాస్తవానికి యూట్యూబ్లో ఇన్కమ్ జనరేట్ అవ్వడానికి Shorts కొంతవరకు దోహదపడతాయి తప్ప వాటితోటి ఇన్కమ్ వచ్చేది తక్కువ. First point. So ఈ Shorts తోటి ఇంకొకటి కూడా ఉంది. అంటే ఏ విధంగా అంటే, తక్కువ టైంలో ఎక్కువగా మనం ఏంటో నిరూపించుకోవడం కోసం, చూపెట్టడం కోసం ఈ Shorts ఉపయోగపడతాయి. షార్ట్ పీరియడ్లో Shorts ద్వారా మనం ఏంటో అందరికి చూపెట్టచ్చు, ఆ విధంగా ఉపయోగపడుతుంది. అంతేగాని ఇటు పోతే మానిటైజేషన్ విషయంలో కానీ, యూట్యూబ్ నుండి ఇన్కమ్ వచ్చే సోర్స్ కానీ చాలా తక్కువ. ఇది నా అనుభవంతో నేను చెప్తున్నా. నేను అనుభవించిన ఒక 6 సంవత్సరాలు ఉన్న యూట్యూబ్లో అంత అనుభవం నాకు ఉన్నది కాబట్టి నేను ఇప్పుడు మీకు చెప్తున్నా. తక్కువ టైంలో మనం ఏంటో చూపెట్టుకోవచ్చు, ఎక్కువగా సబ్స్క్రైబర్స్ను రప్పించుకోవచ్చు ఈ Shorts ద్వారా. అంతవరకే అది పనిచేస్తుంది, బాగా గుర్తుపెట్టుకోర్రి. Shorts అనేటి నేను చెప్పిన ఇంతకుముందు అంతవరకే పనిచేస్తుంది. ఇకపోతే మానిటైజేషన్ అయిన వాళ్ళు Shorts ద్వారా ఇన్కమ్ తీసుకుంటున్నారు, బాగా ఇన్కమ్ తీసుకుంటున్నారు అన్న దాఖలాలు మాత్రం లేవు. ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, Shorts ఒక్క షార్టు ఒక 50,000, లక్ష, 2 లక్షలు కాదు, 1 మిలియన్ వ్యూ వేయింది అనుకుందాం. 1 మిలియన్ వ్యూ వేయింది అనుకుందాం. దానికి 1 మిలియన్ వ్యూ వేయిందంటే ఎంత ఇన్కమ్ ఉండాలి ఒక్కసారి ఆలోచించండి. యూట్యూబ్ వాళ్ళు ఇచ్చే ఆ షార్ట్కు 1 మిలియన్ వ్యూస్ వచ్చిన దానికి చూస్తే వచ్చేది దాదాపు 0. 0 పక్క. అదే నువ్వు ఒక లాంగ్ వీడియో తీసుకుంటే అదే మిలియన్ వ్యూస్ వచ్చేది ఉంటే నీకు ఎన్ని డాలర్లు వస్తాయో తెలుసా? దాదాపు 1 మిలియన్ అంటే ఒక 10, 15 దాటవచ్చు, 20 కూడా దాటవచ్చు. అందాతో చెప్తున్నా నేను. లాంగ్ వీడియోస్కు అట్లుంటుంది పవర్. షార్ట్ వీడియోస్కు ఎవరైతే నేను ఇందులోకి వచ్చేసి ఆర్థికంగా డబ్బులు సంపాదించాలి అనుకున్న వాళ్ళు షార్ట్స్ ద్వారా ఉపయోగం లేదు. షార్ట్స్ ద్వారా కేవలము నీవు తొందరగా పబ్లిక్ తెలవడం కోసము, ప్లస్ ఎక్కువ సబ్స్క్రైబర్స్ రావడం కోసం మాత్రమే ఈ షార్ట్ ఉపయోగపడుతుంది. ఇది ఈ కాసిపేటస్వామి అనుభవించి చెప్తున్న మాట. మీరు కూడా బాగా ఆలోచించండి. ఎక్కువగా లాంగ్ వీడియోస్ పైన ఫోకస్ పెట్టండి. మీ మానిటైజేషన్ త్వరగా అవుతుంది, యాడ్స్ కూడా ఎక్కువ వస్తాయి, మంచిగా ఉంటుంది, ఇన్కమ్ కూడా జనరేట్ అవుతుంది. ఇక్కడ నేను ఇంకొక విషయం చెప్పాలనుకుంటాను ఏంటిదంటే, ఒక్క డాలరు రావాలంటే అది మామూలు విషయం కాదు. చాలామంది ఏదేదో చెప్తా అంటారు అందరు, కానీ నేను అనుభవంతో చెప్తున్నా, నీ మొత్తం వీడియోస్ కలిసి $1 వచ్చిందంటే అది గ్రేట్, చాలా కష్టము. ఎందుకంటే ఎన్ని యాడ్స్ ప్లే అయితే ఒక్కొక్క యాడ్కు 0.0 పాయింట్లలోనే ఉంటుంది. అలాంటి 0.1లు 1లు అన్నీ కలిస్తే ఎన్ని యాడ్స్ అయితే నీకు $1 రావాలి ఆలోచించు.
ఇంతే, ఇంతకుమించి నేనేం చెప్పను. అవసరమైతే నెక్స్ట్ వీడియోలో మాట్లాడతా. ఇప్పుడు మీకు అర్థమైందా Short's ద్వారా ఉపయోగం ఉందా లేదా? లేదు అని నేను చెప్పను. Short's ద్వారా సబ్స్క్రైబర్ వస్తారు, మన టాలెంట్ను తక్కువ టైంలో ఎక్కువ మందికి చూపెట్టిన వాళ్ళం అవుతాం. ఇది ఉంది Short's ద్వారా, ఇది ఉంది. మిగతా మాత్రం ఎవ్వి లేవు, మిగతా ఏం లేవు. ఓకేనా? ఇంకా మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్స్లలో కలవండి ఇక డైరెక్ట్గా. చూడండి, చూస్తూనే ఉండండి కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి. అదేవిధంగా నా రెండో ఛానల్ వచ్చేసి మందమర్రి సినిమా. ఈ మందమర్రి సినిమా ఛానల్లో షార్ట్ ఫిల్మ్స్ మాత్రమే రిలీజ్ అవుతాయి. వాటిని కూడా అందరూ ఆదరించండి, మంచిగా గ్రోఅప్ చేయండి మీరు. ఉంటా. కాసిపేటస్వామి యూట్యూబ్ ఛానల్ మందమర్రి.